మూడోసారి ఆయన చూస్తూ చేతులు కట్టుకొని కూర్చున్నారు అంటారు. మనకు ఒక రాజ్యాంగం ఉంది, కాన్స్టిట్యూషన్ అన్నది ఒకటి ఉంది. చిన్న పిల్లోళ్ళకి పదవులు ఇవ్వరు, కంటెస్ట్ చేయడానికి కూడా అర్హత ఉండదు. ఎంపీ అంటే ఒక బాధ్యత. ఇది మూడోసారి ఎంపీగా కంటెస్ట్ చేపిస్తున్నారు, నిందితులను కంటెస్ట్ చేపిస్తున్నారు. ఎంపీ అంటే బాధ్యత, పిల్లోళ్ళకి ఇవ్వరమ్మా. పిల్లోళ్ళు అయితే స్కూల్కి వెళ్ళొచ్చు, పిల్లోళ్ళకి బాధ్యతలు ఇవ్వరు ఇట్లాంటివి. ఇది సీరియస్ రెస్పాన్సిబిలిటీ. నిందితులను, సిబిఐ నిందితులు అన్న వాళ్ళని మీరు ప్రోత్సహిస్తున్నారు. దయచేసి ఇట్లా చేయకండి. ఇంకా ఏమంటే అంటారు, ఎద్ ఆపోజిట్ సైడ్ వాళ్ళతో చేతులు కలిపామంట. వివేకానంద రెడ్డి గారు మీ చిన్నాన్నగారు, మా నాన్నగారు అతి దారుణంగా కిరాతకంగా గొడ్డలితో నరికి నరికి చంపినారు.
Incoming voice call.
ఐదు సంవత్సరాలుగా దీన్ని దీని గురించి పోరాడుతున్నా ఇప్పుడు మీకు రాజకీయాలు కనిపిస్తున్నాయి. ఈ ఐదు సంవత్సరాలు ఆయన సంగతి మర్చిపోయినారా? ఈ ఐదు సంవత్సరాలు ఆయన గురించి ఎప్పుడైనా మాట్లాడారా?
Incoming voice call from Five.
అయిపోయిందా?
ఇచ్చాను.
ఈరోజు మీకు వివేకానంద రెడ్డి గుర్తుకొచ్చారు. ఐదు సంవత్సరాలు ఎక్కడికి పోయారు మీరు? ఎన్నిసార్లు మీ మళ్ళీ బంగపోయినా నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, లెటర్లు రాసిన, చీఫ్ మినిస్టర్ గారికి లెటర్లు రాసిన, ఎందుకు నాకు జవాబు రాలేదు? ఇప్పటికీ మించిపోలేదు. ఎట్లయితే వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరగాలని ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నారో అట్లానే మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, ఈ రోజుటికి మించిపోలేదు. Please support me, please support the cause of justice. వివేకం వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరిగేదానికి మీ సహకారం కావాలి, దయచేసి సపోర్ట్ చేయండి. ఈ ఎలక్షన్స్లో నేను విన్నపించ